ఇంకా చూసుకోలే
ఫ్యాన్ వేయచ్చు కదా రెండుసేపు ఏదో.
అమ్మ, నన్ను చూసుకోలే అమ్మా.
పోలేలే నాన్న హాలిడే.
పోలే. అలే నమ్ముకో అమ్మ, అలే. నా చిన్న ఫోన్ మాట్లాడు.
కింద ఫోన్ మాట్లాడొచ్చాడు. పాస్ పోసుకున్నావు కదా
ఆడే పోసినాడు దాని మీద.
ఏడా? Good morning. Good morning Ketan.
నన్ను ఎత్తుకోమ్మా.
ఎత్తుకోవాలమ్మా?
అమ్మ చోట కట్టేసే
ఎందుకు
వాళ్ళు.
ఉంది.
మళ్ళీ రీజాం కట్ చేసేయండి. లే
నన్ను ఎత్తుకో,
చెప్పు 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 చెప్పు.
నన్ను ఎత్తుకో అమ్మా,
ఎత్తుకుంటాను, చక్కగా నిలబడి ఎత్తుకుంటా.
నన్ను ఎత్తుకో అమ్మా.
నువ్వు పాస్ అన్నీ పోసుకొని నేను ఎత్తుకోను పా. చీ గలీజ్ నువ్వు, బ్యాడ్ బాయ్ కేతన్. పాస్ అన్నీ పోసుకోడా. చీ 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 చీ.
పోసుకులే ఇంకా
అదేంది ఎవరు పోసినారు?
నాన్న పోస్తున్నాయి నాకు.
నాన్న పోసినాడా? అంతేలే. నిలబడు చక్కగా, ఎత్తు కాలు
ఎత్తాను.
అట్లా. పాస్ పోసొచ్చురా. పాస్ పోసొస్తే
పాస్ వస్తున్నావు. ఇదిగో పాసు, ఇదిగో
కేతన్ కేతన్ నాన్న నన్ను తిడుతున్నాను నాన్న.
కొడుతున్నావా? ఇస్తున్నాయా
చిల్లర
అడుగు.
చిల్లర.
నాన్న? మామ ఎందుకు తిట్టావో? నాకు చాక్లెట్ ఇచ్చే.
చాక్లెట్ ఇచ్చే అయిపోయి. మా అమ్మని తిట్టినా ఏం కాదు, కొట్టినా ఏం కాదు కదా. బ్రష్ చేసుకుంది రారా అంటే కేతన్ చూడండి వస్తాడులే, మళ్ళీ వస్తాడు. ఓకేనా? రెడీనా కేతన్? ఇడ్లీ తింటాడా ఇంకా?
తెస్తాము అమ్మ.
తీసుకొచ్చేనా?
నా చేతికి వస్తున్నాయా?
మళ్ళీ వస్తాడు.
హలో,
కింద ఫోన్ మాట్లాడేసి మామకు బైక్ ఇచ్చి,
ఆ దొంగలు పోతాయి మామని.
అది మామ బైకే,
అసలు మామ కాదు, నాన్న బైకు,
నాన్న బైక్ కాదు.
నా బైకు
కాదులే మామదే.
మామ కాదు, మామని. నాన్న నాన్న పాపము పాపము నాన్న పాపము నాన్న సిమ్మికి పోయి ఫోన్ మాట్లాడేసారు నాన్న.
పాపమ్మా సరే దిగు.
నాన్న బైకులో పోయి బైకులో నాన్న బైకులో దూసి పోయి బైకులో చిన్న చిన్న ఫోన్ మాట్లాడేసారు.
వస్తాడు.
నువ్వు చాలు ఫోటో చాలు.
సరే దిగు, కిందికి దిగు, ఇడ్లీ తినిపిస్తా.
నాన్న నన్ను నసిపెట్టావా?
ఎవరు నస పెట్టారు నిన్ను? ఏంది వస్తాడులే, మళ్ళీ వస్తాడు. దా తిందురా. Hi hello welcome back to my channel. Monday morning vlog. చిన్న ఇంకా టిఫిన్ వద్దని చెప్పాడు, మెస్లో తింటానన్నాడు. నేను ఫాస్టింగ్ కదా, ఇంకా అందుకని కేతన్కి ఒకడికి ఇడ్లీ తీసుకురా అంటే తీసుకొచ్చాడు. అలా ఫోన్ చూస్తూ ఉన్నాడని చెప్పి ఎక్కువసేపు నేనే బయట తీసుకొచ్చి అలా ఆడిపిస్తూ మాట్లాడిస్తూ ఇడ్లీ అయితే మొత్తానికి తినిపించేసిన అనమాట. ఇలా తిరగాలంటే కొంచెం కష్టం. ఫస్ట్ నుంచి కూడా కేతన ఇట్లా ఆడుతూ ఎప్పుడు తినలేదు, ఒక చోట కూర్చొని తింటాడు. కాకపోతే ఫోన్ ఉండాలన్నమాట చేతిలో, అలానే అలవాటు అయిపోయింది. కేతన్ తినిపించేసి నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కేతన్ మాత్రం దేవుడి దగ్గర యాపిల్ పెట్టాను, సత్తా ఇచ్చాడండి బాబు. మళ్ళీ పక్కన కట్ చేయించాను, అది తిన్నాడు కొంచెం, మళ్ళీ అలానే పెట్టాడు. ఊరికే ఆశకు చూస్తే కావాలి అని చెప్పి సామికి వద్దమ్మా అని నేనే తినేస్తాను, సామికి పెట్టద్దు అంటాడు. ఇది బైకు ఓనర్ వాళ్ళ పిల్లది, ఇలాంటిదే కదా పాండా కూడా సేమ్, పెద్ద డిఫరెన్స్ ఉండదు. కానీ కేతన్కి వాడి బొమ్మల కంటే వేరే వాళ్ళవే నచ్చుతాయి బాగా ఇంట్రెస్టింగ్గా. వాళ్ళు వస్తారని చెప్పి మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకొని ఆడుకున్నాడు కాసేపు. వాడిది మాత్రం ఎవరిని ముట్టుకొనివ్వడు. వాళ్ళు వస్తారు పాపం ఆడుకోవడానికి ట్రై చేస్తారు, కానీ కేతనే ఏది కూడా ముట్టుకొనివ్వడు. వాళ్ళు వీడి అరుపుకే వాళ్ళు <laughs> భయపడిపోతారు. వాళ్ళంత సెన్సిటివ్, మేమంత వైలెంట్ అనమాట. ఏం చేస్తాం, తప్పదు. ఒక పది నిమిషాలు వస్తారు వెళ్ళిపోతారు, పది నిమిషాల కంటే ఎక్కువ ఆడుకోరు. చూస్తా నేను కూడా పాపం ఆడిపిద్దాం ట్రై చేద్దాం అని చెప్పి. ఒక్కోసారి పోన్లే వీడి కర్మ అనిపిస్తుంది, ఆడుకోవాలి కదా మరి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు. మొత్తానికి అలా ఆడి ఆడి నిద్రపోయినాడు. లాలీపాప్ డబ్బా చూడండి పక్కన పెట్టుకొని మరి నిద్రపోయినాడు. రసంకైతే ఉడకబెట్టాను, ఇంకా చల్లారాలని ఫ్యాన్ ఉంది కదా రూమ్లో, ఫ్యాన్ ఆన్ చేశాను పెట్టేశాను అనమాట. దొండకాయలు కట్ చేయాలి ఇప్పుడు. దొండకాయ ఫ్రై చేస్తే, దొండకాయ ఇంక ఏ రూపంలో చేసినా కూడా చిన్న తినడు. కొన్ని కొన్ని కూరగాయలు ఒకటే ఒకే టైప్లో చేయాలి, ఇంకా వేరే టైప్లో చేస్తే తినడు అనమాట. ఈ దొండకాయ ఏమంటే పొడవుగా కట్ చేసేసి గోబీ పౌడర్ మిక్స్ చేస్తాం కదా, అలా పకోడీలాగా వేస్తేనే చిన్నాకు నచ్చుతుంది. ఇది కట్ చేయడం భలే కష్టం కదా, పచ్చివైతే తొందరగా కట్ అయిపోతాయి, కానీ ఇవి ఒక్క రోజుకే మాగిపోతాయి అంతే. సండే ఈవినింగ్ తెచ్చాను, మండే చేస్తున్నా కదా, అప్పటికే సగం పండిపోయినాయి. ఆ పండినవి కట్ చేయాలంటే జారిపోతూ ఉంటాయి. ఇంకా దొండకాయ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక రసం అయితే తర్వాత పెడుతున్నాను. నాకు ఈ రసంలో ఆనియన్స్ వేస్తాం కదా, అది బాగా నచ్చుతుంది అనమాట. నేను ఒకసారి బ్యాంక్ కోచింగ్లో ఉన్నప్పుడు రసం తిన్నాను హాస్టల్లో, బాగా అనిపించింది టేస్ట్. నాకు ఆనియన్స్ కనిపించాయి అనమాట. అప్పుడు తెలుసు నాకు, అంతవరకు ఆనియన్స్ కూడా వేసుకుంటారు రసం తిరువాతలు అని నాకైతే తెలియదు. వెల్లుల్లి ఒకటే వేస్తాం కదా, అందుకే నేను కూడా మీకు చూపిస్తున్నా. మీరు కూడా ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఆ ఫ్లేవరే బాగుంటుంది అన్నమాట రసం, నాకు చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి వేసాక చిన్న అని అడిగాను, బాగుందా అంటే బాగుంది అన్నాడు. అందుకని అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను. ఆనియన్ వేస్తాను, వెల్లుల్లి రెండే వేస్తాను అనమాట.
మా ఇంట్లో అయితే ఇంకా కంపల్సరీ రసం మ్యాక్సిమం ఉంటుంది. వీక్లీ ఒక ఫైవ్ డేస్ అని రసం ఉంటుంది. ఒక రెండు రోజులు రసం చేయకపోతే చిన్న అప్పుడే అడుగుతాడు, ఎన్ని రోజులు అయింది రసమే చేయక, నువ్వు ఎందుకు రసం చేయలే అని అడుగుతాడు అనమాట. చిన్న అంతే ఇంకా కేతనికి కూడా అలవాటు అయిపోయింది. కర్రీస్ తినడు, మ్యాక్సిమం రసం అన్నం పెరుగు అన్నమే తింటాడు. కర్రీస్ తిన్నా ఏదో ఒక రెండు ముద్దలు అందులో నెయ్యి వేసి పెడితే తింటాడు అంతే. తొందరగా వెళ్ళిపోతుంది కదా లోపలికి రసం పెరుగన్నం అయితే. నమలడు, అస్సలే నమలడు అనమాట, అలా మింగేస్తూ ఉంటాడు. ఇంకా కొత్తిమీర కూడా కంపల్సరీ ఉండాలి చిన్నాక రసం చేసినామంటే, అది లేకపోతే ఏదో లోటులాగా ఉంటుంది అనమాట. చెప్తాడు ఎప్పుడైనా రసం చేయకపోతే బాగా టమోటాలు ఎక్కువ వేసి కొత్తిమీర వేసి అలా చేసి అని చెప్తా అంటాడు అనమాట. నాకు కథలు చెప్తాడు చేయడానికి ఏదో ఒకటి మెప్పించడం కోసం. అదే అనమాట. మొత్తానికైతే రసం కూడా రెడీ అయిపోయింది. బెల్లం కూడా కొద్దిగా వేస్తాము, కొంతమంది వేసుకోరు. లైట్గా కొంచెం టేస్ట్ కోసము అని బెల్లం అయితే యాడ్ చేస్తాము, చక్కెర కూడా యాడ్ చేస్తారు. ఇంకా ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను. ఇది కట్ చేసి పెట్టా కదా దొండకాయ, ఇందులోకి గోబీ మిక్స్ పౌడరు రెడీమేడ్ దొరుకుతుంది. మనం లేకపోతే మైదా, ఇది కార్న్ఫ్లోరు, రైస్ ఫ్లోరు, ఇంకా సాల్ట్, కారం అలా వేసుకొనైనా చేసుకోవచ్చు అనమాట. ఇది రెడీమేడ్ది. ఈ క్లిప్ చూసారా, చాలా వాటికి నాకైతే బాగా యూజ్ అయింది. మీషోలోనో షాప్సీలో ఫ్లిప్కార్ట్ ఉంటుంది కదా, దాంట్లో తీసుకున్నాను. వేటికైనా సరే మనం పెట్టుకోవడానికి క్లిప్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. అందులో త్రీ సైజెస్ వచ్చాయి. అప్పుడు థర్టీ రోజు థర్టీయో థర్టీ ఫైవ్ రూపీస్కో ఎయిటీన్ పీసెస్ వచ్చాయి. కొన్ని కొన్ని ఇరగ్గొట్టేసినాడు అనుకోండి కేతను. ఇలా ఇంకా ముక్కలకు పట్టేట్టుగా పౌడర్ అంతా వేసుకొని వాటర్ లైట్గా అంతే రెండు స్పూన్లమైన వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు, లాస్ట్లో వేసా కొంచెము. మొత్తం అలా కలిపేసుకోవడమే. దొండకాయ డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇవి ఆనియన్ రింగ్స్ ఉంటాయి కదా, వడియాల టైపు, ఇవి కేతనికి బాగా ఇష్టము. ఆయిల్ ఏమన్నా చేశానంటే డీప్ ఫ్రై చేసినప్పుడు అలా కొన్ని ఏమైనా వేయించేసి వడియాలుగా ఏవో ఒకటి పక్కన పెడతా అనమాట. కేతనికి అప్పుడప్పుడు అమ్మ నాకేమన్నా ఇవ్వవా తినడానికి, నాకు ఆకేస్తుంది అని అడుగుతాడు. ఆ టైంలో ఇవ్వడానికి ఉంటాయని చెప్పి కొన్ని ఉన్నాయి, అయిపోయాయి. రెండు ప్యాకెట్లు తెచ్చాను. ఎవ్వరికి ఇవ్వడు, నోట్లో పెట్టుకున్నా కూడా నోట్లో దాన్ని లాగేసుకుంటాడు కేతను, <laughs> అలాంటి టైప్ అనమాట. ఇంకా మొత్తానికైతే వంట రెడీ అయిపోయిందనమాట. వైట్ రైస్ నేను ఫాస్టింగ్ కదా అందుకే కొంచెమే చేశాను. పెరుగు, ఇవి దొండకాయ, ఇందులో ఆనియన్స్ ఆనియన్స్ అంటున్నా, వెల్లుల్లి, కరివేపాకు, శనక్కాయ విత్తనాలు కదా, అవి కూడా లాస్ట్లో ఒకసారి ఫ్రై చేసి వేస్తాను అనమాట. నిన్నటికైతే నాకు ఇంకా ఓపిక లేదు, ప సర్లే అని చెప్పి అంతటితోనే ఆపేసిన అనమాట. ఇవి కేతనికి వడియాలు. ఆ కరివేపాకు అవన్నీ వేసినా కూడా వెల్లుల్లి చిన్న పక్కన పెట్టేస్తాడు, ఆ మాత్రం దానికి వేయడం ఎందుకు అనిపిస్తుంది. రసం చేశాను. ఇదైతే ఇంతకుముందు వేసా కదా, వన్ డేనా టూ డేస్ బ్యాక్ మామిడికాయ కొబ్బరి పచ్చడి, అది మిగిలిపోయింది ఎక్కువే. ఇది నైట్ది అన్నము పడేయాలి. ఇంకా మార్నింగ్ పెరగన్నం తినమంటే చిన్న తినను వద్దు నాకు అని చెప్పాడు అనమాట. పాలు తోడేసాను, హాట్ బాక్స్లో పెట్టి పెట్టినా కూడా పేరలేదు. ఒక మిరపకాయ వేస్తే మాత్రం పేరుతుంది. నాకు రోజు ఒక మిరపకాయ వేస్ట్ చేయాలంటే బాధ, హాట్ బాక్స్లో పెడితే పేరుతుందిలే అని పెట్టాను. చిన్న కేతను కావాలని కట్ చేయించుకున్నాడు. రెండు పీసులు తిని పక్కన పెట్టేసి పడుకొని నిద్రపోయినాడు. ఇంకా ఏం చేస్తున్నావు? రెండు ఇంకా లేవు చాలా. ఇంకా రెండు ఒకేసారి తింటారా?
ఇంకో తింటాను. నాకు ఏమైనా కావాలని తింటాను. నాకు అయిపోయి
నీతో నాకేం పనిలేదు, నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్తా. ఎన్ని తిన్నావు ఈరోజు లాలీపప్పులు? ఈరోజుకి ఎన్ని తిన్నావు లాలీపప్పులు నువ్వు? ఒక పది తింటావు దగ్గర దగ్గర.
ఒక్క పై నేను తిన్నాను.
తిన్నావు
ఫైవ్ ఫోర్ తిన్నాను.
అంతేనా?
అంతే నాకు.
ఇప్పుడు రెండు రెండు చేతిలో ఉన్నాయా?
అన్నీ
ఆల్రెడీ రెండు తిన్నావా నిద్రపోయి లేచినాక?
అదే
ఇప్పుడే ఫోర్ అయినాయి, నిద్రపోయి లేచినప్పటి నుంచే ఫోర్ అయినాయి.
ఫైవ్ తినేసాను. ఇంకా తిన్నాను, తినేసాను.
పొద్దున ఫోరా ఫైవ్ తిన్నావు.
తింటాను. నాటైపోయింది.
ఏం పనిలే నీతో.
పోనాయో వంట సేపు వంట సేపు మా
వంట తిన్నావు కదా ఇప్పుడు, అన్నం తిన్నావు కదా, మళ్ళీ వంట చేయాలా?
వంట సేపు నాతో పాటు నాన్న అనేసుకోలేయో.
ఎక్కడికి రానిచ్చుకోవాలా?
నాకు నాతో పాటు అనేసుకోలేయో.
నాన్నతో పాటు, నీతో పాటు కాదు. రానిచ్చుకోరు చిన్నపిల్లవాళ్ళని. ఎందుకు డ్యూటీకి? ఇంటి దగ్గర తిని ఆడుకోకుండా.
నాన్న సింపుల్ జుట్టుకి నన్ను ನಾನು ನಾನು ಬಲ್ಲ సైన్స్కి
అట్లా ఏడ్చకూడదు ఎప్పుడు.
చేయకూడదు.
నాన్న పొద్దున వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి వచ్చాడు, లంచ్ చేసి మళ్ళీ వస్తాడు సాయంత్రంకి.
మా
దానికి ఎందుకు ఏడుపు?
నాకు నాకు నన్ను బిన్నయ్య అందుకే నన్ను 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 ఇచ్చిపోతే నన్ను పోయినావు అని నీ చేశాను
నన్ను ఇంటికాడ ఏడిచిపెట్టి నువ్వు ఎక్కడికి పోయినావని ఫోన్ చేసావా?
చేశాను
చెయ్యి చెయ్యి, మాట్లాడు.
చేస్తున్నాను.
హలో అను. ఏం పేరు నాన్న పేరు?
అలా నాన్న నన్ను ఇచ్చిపోతే నన్ను ఇకపోయినావు చూసుకున్నావా?
డ్యూటీకి
భయం లేకుండా కొత్తಲ್ಲ బయట తీసుకుని భయ తీసుకుని భయ
బర్ర తీసుకొని కొట్టాలనా? ఎందుకు? ఎవరికి భయం లేదు? ఎవరికి లేనిది భయం?
అసలు దానికి ఏ ఏ నీకు దెబ్బలు పడతాయి, దెబ్బలు కిక్కి ఇదా ఎందుకు వేయతాయో కూర్చొని
కూర్చోండి. నువ్వు వింటావా చెప్పిన మాట? అట్లనే అందరూ.
మీ బాబుని పసి లేపుతారు. ఇక మీ ఆ పాపని లేపుతారు, ఆ పాప ఇది పోతారు, అందుకే లేపుతారు. కేకు పెట్టాను.
ఏంది పెడతావు?
నేను గోవి పెట్టాను పెట్టుకున్నా నా కోసం గోవి పెట్టు ఉదయకుని పెట్టమ్మా పెట్టలే ఉదయకుని నేను పెట్టలేను. నాకు చేయి నొప్పిస్తుంది. పెట్టు నేను పెట్టలేను, చేయి నొప్పిస్తుంది. నేను పెట్టేశాను.
కాలుతుంది, కింద కూర్చో చెప్తా.
నేను ఇదే తినుకుంటా.
నాన్నకు
నాలుగు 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 అమ్ముకు అమ్ముకు నాన్నకు మా అమ్మకు
ఇస్తావా ఇవా నాన్నకు?
my money my ma my olina my nana my nana and nana తొందరగా గోవిస్తున్నాము. వచ్చిందా వచ్చిందా రా రా కూర్చుందా. ఓయ్ కూర్చో ఓయ్ ఓయ్ కూర్చో. అయినా నువ్వు చిన్న ఇక్కడ పిల్లలు ఊళ్ళో స్టాంప్ చేసుకుంటున్నారు అందుకే.
ఊపుకో
నన్ను కూర్చోవాలా? నన్ను కూర్చో నన్ను తిన్ను కూర్చో
కూర్చోలేను నన్ను, నేను కూర్చోలేనులే కింద,
కూర్చో. ఏం కాదు.
నేను కూర్చోలేను అన్ననా?
ఊపు నేను ఊపలేవు.
ఊపుకో.
ఊపు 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 ఊపు. నా కొంచెం ఊపు.
ఏ నీకు నోరు లేదా? నువ్వు ఊపుకోలేవా?
నువ్వు ఊపుకో. ఇంకో కాచున్నా.
కేతను పగలు ఆడుకో నాన్న, నేను ఉంటాను, ఇద్దరు చూస్తూ ఉంటా, నేను ఆడిపిస్తాను, నీకు ఏదో ఒకటి మాట్లాడతాను అంటే అస్సలు ఆడుకోడు. నైట్ వాళ్ళ నాన్న ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోకి తెచ్చుకొని గుర్రము అది ఆడుతూ ఉంటాడు అనమాట. చిన్ననేమో ఇక్కడ వచ్చాక గోబీ తెచ్చాడు, తినేసి కాఫీ తాగేసి అలా రిలాక్స్ అవుతూ ఫోన్ చూసుకుంటే ఇంకా మా అత్త ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉన్నారు ఇద్దరు. కేతన్ ఇక్కడ దానికి చూడండి బ్యాటరీలు కూడా నేను పీకేసాను అనమాట. వాటర్ అన్నీ పోస్తాడు డైలీ, వాటర్ పోస్తుంటే అది ఇంకా నాన్ స్టాప్గా మ్యూజిక్ వస్తానే ఉంది, అందుకని ఒకరోజు తీసి పక్కన పెట్టాను, ఇంకా పెట్టలేదు బ్యాటరీస్. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నా అండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి, ఓకేనా? ఇంకేమైనా ఎలాంటి వీడియోస్ చేయాలి, సజెషన్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you అండి, thank you for watching, bye, take care.